డిఎస్సిలో మెరిట్ ర్యాంకర్లను రిజర్వేషన్లు లెక్కించడం రాజ్యాంగం విరుద్ధం. రోస్టర్ అమలులో సుప్రీంకోర్టు తీర్పులను పరిగణలోనికి తీసుకోవాలి. విదేశం demand.
Okay sir, right.
DSC నియామకాల్లో నోటిఫికేషన్లో పొందుపరిచిన అంశాలు కానీ, వారిచ్చినటువంటి జీవో 77 ద్వారా కానీ నియామకాలు జరగలేదు, తప్పుడు పద్ధతుల్లో జరిగాయి. తద్వారా వందల సంఖ్యలో అభ్యర్థులు నష్టపోయారు. ఈ నష్టపోయినటువంటి ముఖ్యంగా రిజర్వేషన్ సంబంధించిన అభ్యర్థులు ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, బీసీ వారు, వీరందరూ తమ గ్రీవెన్స్ని చెప్పుకోవడం కోసం ఆర్జేడీ ఆఫీసుకు వచ్చి ఉన్నాం. విరసం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నది, అయ్యా జీవో 77కి సంబంధించి మీరు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో పేజీ నెంబర్ 4లో మీరు చెప్పినటువంటి విధానం ప్రకారమే మీతో మాట్లాడదలుచుకున్నాం. ఇక్కడ Anil Kumar versus Uttar Pradesh supreme court తీర్పుని ఉటంకిస్తూ ఖచ్చితంగా జీవోలో పొందుపరిచారు. ఎవరైతే రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు మెరిట్ ద్వారా కట్ ఆఫ్ మార్కులు పైబడి సాధించారో వారిని ఓపెన్ కేటగిరీలోనే చూడాలి, వారిని రిజర్వేషన్ కేటగిరీగా పరిగణించకూడదు అని చెప్పి జీవో చెప్తుంది, సుప్రీంకోర్టు తీర్పులు చెబుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ జరిగింది ఖచ్చితంగా ఇక్కడ ఓపెన్లో సెలెక్ట్ అయినటువంటి ఎస్సీ ఏలో బొర్రా శంకర్ అనేటువంటి ఆయన ఎస్ఏపిలో ఆయనకి 80 మార్కులు వచ్చాయి, 38వ ర్యాంకు, ఆయన ఓపెన్లో ఉండాలి. ఆయన తీసుకొచ్చి రిజర్వేషన్లో పెట్టడం వల్ల ఇక్కడ లోవరాజు అనేటువంటి అభ్యర్థి నష్టపోయాడు. కింద ఏడో నెంబర్ అయింది, 6వ నెంబరు. ఇలాగా ఇక్కడ ఉన్నటువంటి ఈ అభ్యర్థులందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, బీసీ వారి ఇక్కడ వీరందరికీ నష్టం జరిగింది. ఎలాగంటే వీరి పైన ఉన్నటువంటి ఓపెన్ కేటగిరీలో వాళ్ళని ఆ రిజర్వేషన్ కేటగిరీలో పెట్టడం వల్ల రిజర్వేషన్లో ఉన్నటువంటి సంఖ్య కుదించుకుపోయి వందల మంది ఇవాళ అనర్హులుగా తేరారు. వారికి కాల్ లెటర్లు ఇవ్వలేదు, వాళ్ళు సెలక్షన్ లిస్టులో పెట్టలేదు. ఇవాళ మేము డిమాండ్ చేసేది, మీరు మెరిట్ లిస్ట్ పెట్టలా, మెరిట్ లిస్ట్ ప్రదర్శించండి. అలాగే అక్రమ పద్ధతిలో జీవోకి వ్యతిరేకంగా, సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా మెరిట్ వచ్చిన వాళ్ళని, కటాఫ్ పైబడిన వాళ్ళని ఓపెన్లోనే పెట్టాలి, రిజర్వేషన్లో పెట్టడం తప్పు, అన్యాయం. కటాఫ్ మార్కులు మీరు చెప్పలేదు ఈ రోజుకి కూడా, అది చెప్పాలి. ఇక రెండవ అంశం స్పోర్ట్స్కి సంబంధించి ఈ జీవో 77లో కానీ మీరు ఇచ్చిన నోటిఫికేషన్లో కానీ స్పోర్ట్స్ కోటా, స్పోర్ట్స్ విషయం లేదు. ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చారు. ఇంకొక నోటిఫికేషన్ ద్వారా సెలెక్ట్ అయిన వారిని ఈ నోటిఫికేషన్లో హారిజాంటల్ రిజర్వేషన్లో తీసుకురావటం అనేది కరెక్ట్ కాదు.
ఈ రెండు కూడా రిజర్వేషన్ రోస్టర్ పద్ధతికి, సుప్రీంకోర్టు తీర్పులకి, మీరు ఇచ్చిన జీవోకి విరుద్ధం. కాబట్టి ఈ తప్పుని సరిదిద్దాలి. ఈ సరిదిద్దే క్రమంలో మేము ఇప్పుడే ఇక్కడ వచ్చి ఉన్నాం. ఆర్జేడీ గారు వారు లేరు. వారు వచ్చిన వెంటనే ఈ కాగితాలు పరిశీలించి వారు వెంటనే మాకు పిలిచినట్టయితే మేము వారి అనుమానాలను నివృత్తి చేస్తాం. ర్యాంకులతో సహా నియామకంలో ఎన్ని తప్పులు జరిగాయో రుజువు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ తప్పులు సరిదిద్ది ఈ అన్యాయానికి గురైనటువంటి రిజర్వేషన్ అభ్యర్థులందరికీ మీరు చెప్పిన కోటా ప్రకారం ఫిల్ఫిల్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.